అందరికీ నమస్కారం. ఆర్టిజన్స్ సమస్యల పైన ఏర్పడినటువంటి జాయింట్ కమిటీ చైర్మన్, ఇప్పుడు ఈ సమావేశ అధ్యక్షులు ఈశ్వరరావు గారు, కన్వీనర్ వజీర్ గారు, అలాగే పెద్దలు నాగరాజు గారు, సదానందం గారు, అలాగే నరేంద్ర గారు, రంజిత్ గారు, ఎల్లయ్య గారు, ఇంకా చాలామంది ఉన్నారు. హాజరైనటువంటి ప్రియమైన ఆర్టిజన్ కామ్రేడ్స్, అలాగే ఇతర డిజిగ్నేషన్తో ఉన్న మన ఎలాగే విద్యుత్ ఉద్యోగ కామ్రేడ్స్, పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున నమస్కారం. వాస్తవంగా అంటే ఇవన్నీ వ్యక్తిగతం చెప్పుకోకూడదు, కానీ 10 రోజుల నుంచి నేను డెంగ్యూ టైఫాయిడ్లో ఉన్నా. నోరంతా చేదు చేదుగా ఉంటుంది, మందులు వాడుతున్నా, తిరుగుతూ ఉన్నా. ఇప్పుడు అసెంబ్లీ కాబట్టి తప్పనిసరిగా అసెంబ్లీలో ఉంటున్నా. ఇప్పుడు కొద్దిగా టైం తీసుకుని వచ్చాం, ఇంక భోజనం కూడా చేయలేదు. ట్యాబ్లెట్లు వేసుకోవాలని భోజనం చేయాలి. మీతో మాట్లాడినాక వెళ్ళి చేసి మళ్ళీ అటెండ్ అవ్వాలి. అంటే మనవాళ్లే కాబట్టి షేర్ చేసుకుంటున్నాను. అంటే మీ పట్ల నాకున్న కన్సర్న్, మీ పట్ల, కార్మికుల పట్ల నాకున్న ప్రేమ. ఎందుకంటున్నానంటే మా పాల్వంచలో, మా వజీర్ గారు పాల్వంచే, కొత్తగూడెం నియోజకవర్గంలో పాల్వంచలో మొన్న విద్యుత్ ఉద్యోగస్తులు ఏ 4-5% మినహా మిగిలిన ప్రతి ఒక్కళ్ళు కూడా మొన్న నాకే ఓటేసి గెలిపించారు. వాళ్ళ సమస్యల మీద పరిష్కారం చేయగలుగుతారనే విశ్వాసంతో, సరే పొత్తులో ఒక భాగం, కానీ వ్యక్తిగతంగా కూడా ఒక విశ్వాసంతో గెలిపించారు. ఒక్క పాల్వంచలోనే 24,000 ఓట్లు మెజార్టీ ఒక్క కొద్ది ప్రాంతంలోనే ఇచ్చారు. అందువలన ఇక విద్యుత్ కార్మికుడు అనేవాడు ఏ పార్టీ అనేది నాకు అనవసరం. కార్మికుడు కార్మికుడే. మొన్న నువ్వు నాకు ఓటేసావా వేయలేదా అనేది కాదు, మొన్న వేసిన ఓట్లు మీరు అందరూ వేసినట్లే లెక్క. అలాగే పాల్వంచ కొత్తగూడెంలో లేకపోయినా సరే, ఎక్కడ ఆర్టిజన్లుగా మీరున్నా సరే వాళ్ళందరూ కూడా నా కుటుంబమే, మా కార్మిక కుటుంబమే. ఎందువల్లంటే సమస్య మాట్లాడేటప్పుడు పాల్వంచలో ఆర్టిజన్లని అటు విడగొట్టి మాట్లాడలేం, టోటల్గా కార్మిక వర్గం గురించే మాట్లాడతాము. అలాగే ఆ మధ్యకాలంలో ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు 18 మందిలో 19 మందిలో ఏదో అడిగారని చెప్పి మన ఎరియర్స్ సంబంధించి ప్రశ్నించారని చెప్పి వాళ్ళని ముందు డిస్మిస్ చేశారు, తర్వాత ట్రాన్స్ఫర్లు చేశారు. 10 నెలలు కష్టపడి మరల వాళ్ళందరినీ మొన్న వెనక్కి తీసుకొచ్చాను. అలాగే అంతే కదా బజీర్ గారు, 18 19 కాదు, మొన్న నేను 19 ఏం వాళ్ళ నాకు 19 అన్నారు, వాళ్ళ మీద రిప్రజెంట్ చేశాను 19. ఓన్లీ అచ్చా మాది జెన్కో, ఓహో ఇదేం రాష్ట్రం అంతానా, సారీ సారీ, అక్కడ సంగతి నేను చెప్తున్నా. రెండోది, అనవసరంగా ట్రాన్స్ఫర్లన్నీ కూడా చాలా చేశారు. సరే, ఇప్పుడు ఆ ట్రాన్స్ఫర్లకు సంబంధించి ఒక చోట నుంచి ఇంకో చోటకి, ఇంకో చోట ఇంకో చోటకి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఆడుకున్నారు. యూనియన్లు విచ్ఛిన్నం చేశారు. అంతకుముందు జెన్కోలో యూనియన్ అంటే చాలా సింగరేణి తర్వాత బలమైన, అత్యంత బలమైన యూనియన్. మీరు ఏ డిమాండ్ చేస్తే ఆ డిమాండ్ని అంగీకరించేవాళ్ళు. కానీ ఆ ప్రభుత్వ కాలంలో చివరి చివరికి వచ్చేసరికి యూనియన్ నాయకులను బెదిరించారు. అదేవిధంగా సమ్మె చేస్తామన్న వాళ్ళని డిస్మిస్లు చేశారు. సమ్మె కాదు, మాకు ఇది కావాలని అడిగిన వాళ్ళని డిస్మిస్ చేశారు. ఈ విధంగా చాలా ఇబ్బంది పెట్టి ఒకనాడు 30% ఇచ్చినటువంటి ఫిట్మెంట్ 30 ఫస్ట్ 35 ఇచ్చిన దాన్ని 7కి తీసుకొచ్చారంటే వాళ్ళ దుర్మార్గం ఎంతో, వాళ్ళ దౌర్జన్యం ఎంతో, మన పట్ల వాళ్ళకున్న నిర్లక్ష్యం ఎంతో, వీళ్ళు మమ్మల్ని ఏం చేయలేరు అనే భావనతో వాళ్ళు చేశారు. నేను కూడా ఒకసారి వెళ్ళాను అప్పుడు కేంద్ర మన విద్యుత్ శాఖ మంత్రి గారి దగ్గరికి, మా సుధాకర్ వాళ్ళు వస్తే తీసుకుని వెళ్ళా. అన్న మీకు తెలవదన్నా, వీళ్ళకి ఇచ్చినంత జీతాలు ఎక్కడా లేవు, మీరు చూడండి, వాడు ఖచ్చితంగా 6-7% దిగుతారు అని చెప్పి నాతో అన్నాడు. వాడు దిగినా న్యాయం కాదది, 35% ఇచ్చిన వాళ్ళు వాళ్ళలో ఉన్నటువంటి బలహీనత ఆసరాగా తీసుకుని అంత తక్కువ అనేది న్యాయం కాదని చెప్పి నేను చెప్పాను. దాని ప్రభావం లోపల ఉంటుందని, ఖచ్చితంగా లోపల ఉంది దాని ప్రభావం. వాళ్ళేమో ఆనాడు సంతోషపడ్డారు. ఆ మరుసటి రోజు మనమేంటో చూపెట్టాం, మనం చూపెట్టి మన కసి మనం తీర్చుకున్నాం. అందుకని అధికారం అనేది శాశ్వతం కాదు. ఆ క్రమంలోనే ఇవాళ అదే సమయంలో ఆర్టిజన్స్ ఉన్నారు. ఏమి న్యాయం ఇది? ఆర్టిజన్స్ అనే అందమైన పేరు పెట్టి వీళ్ళకి ఏ హక్కులు లేవా? ఏ తేడా ఏముంది? కాంట్రాక్ట్ కార్మికుడు ఆర్టిజన్ ఒకటే కదా. కాంట్రాక్ట్ కార్మికులకి ఏమిస్తారో అదే మీకు ఇచ్చి ఇక మీరేం అడగొద్దు, మీకు ఏ హక్కులు లేవు, లీవులు లేవు, లేకపోతే రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేవు, లేకపోతే మీకు ఏమి లేవు అంటే వెట్టి చాకిరి, కట్టు బానిసలు ఉన్నటువంటి వ్యవస్థ ఇది.
ఇది కాదు, ఇది ఉండటానికి వీల్లేదు, దీన్ని మార్చాలి. దీనికోసం నేను ఇప్పటికే అనేక లెటర్లు రాస్తా ఉన్నాను సోదరులారా, అనేక అనేక లెటర్లు రాస్తున్నాను. నేను మా వజీర్ గారికి కూడా తెలుసు, చాలామంది నేను పంపిస్తున్నాను కూడా. ఒక దశ మాట్లాడదామని చెప్పి చెప్పారు నాతో. తొందరగా మాట్లాడి ఈ సమస్యను పరిష్కారం చేసే వరకు ఖచ్చితంగా నేను మీ తరపునే ఉంటాను. మీ తరపున నేను కార్మిక నాయకుడిగానే నేను ఎమ్మెల్యే గెలిచాను. అందుకే ఎర్రకండవా వేసుకుని వచ్చాను. ఇవాళ వాళ్ళందరూ బీఆర్ఎస్ వాళ్ళందరూ కాకి చొక్కాలు వేసుకొచ్చారు. నిన్నేమో నల్ల చొక్కాలు వేసుకొచ్చారు. ఒక ఆయన కాకి చొక్కా వేసుకొచ్చి ఎర్రకండవ వేసుకొచ్చాడు. వచ్చి ఏది బీఆర్ఎస్ వాళ్ళు అంటే నిరసన తెలియజేయాలని, అన్నా మీరేమో ఇట్లా అయిపోయారు, మేము అవుతున్నామంటే అదే మా పవర్ అని చెప్పాను నేను. మా పవర్ అది, ఇన్ని రోజులు మమ్మల్ని మీరు లెక్క చేయలేదు, ఇప్పుడు మా పవర్ ఏంటో తెలుసుకున్నారు, కాకి చొక్కా వేసుకున్నారు, ఎర్రకండ వేసుకున్నారు. మా పవర్ని మీరు అంగీకరించుంటే మీ పవర్ మీకు ఉండేదని చెప్పాను. అందువలన ఈ పవర్ పవరే, ఇది దీని పవర్ దీనిదే, కాకి పవర్ కాకిదే, కార్మికుడి పవర్ కార్మికుడిదే, కార్మికుడి ఐక్యత ఇంకా పవరు. అందువలన ఖచ్చితంగా ఇవాళ నేను వాయిదా తీర్మానం ఇచ్చా, మీకు తెలుసు తర్వాత అసెంబ్లీలో చర్చ జరగలేదు. వాయిదా తీర్మానం ఆర్టిజన్ సమస్యలపైన పరిష్కారం చేయాలని చెప్పి తీర్మానం కూడా ఇచ్చాను. సరే, వాయిదా తీర్మానాలు జనరల్గా ఇస్తాం, మన కన్సర్న్, మన సీరియస్నెస్ని వాళ్ళ దృష్టికి తీసుకురావడానికి. అన్నీ వాళ్ళు నో నో అంటూ రిజెక్ట్ చేస్తూ ఉంటారు. అయినా చదువుతారు, పలాని పలాని kunamnenisambasivarao పలాని తీర్మానం అట్లా చదువుతూ ఉంటారు. అందువలన ఖచ్చితంగా విద్యుత్ సమస్య వచ్చినప్పుడు, ఇప్పుడు నాకు తెలిసి విద్యుత్ సమస్య రాదు, టైం తక్కువ ఉంది. మన బడ్జెట్ టైంలో ఇవన్నీ కూడా వస్తాయి. పోయిన బడ్జెట్లో కూడా మాట్లాడాను. ఈ బడ్జెట్ లోపే ఒక ప్రయత్నం చేద్దాం, చేసి మరలా అసెంబ్లీతో నిమిత్తం లేకుండా మీ సమస్యల పైన మళ్ళీ ఒక ఉత్తరం రాసి టైం తీసుకుందాం, ఇస్తారో లేదో చూద్దాం. ఇవ్వకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటే వీళ్ళ కర్మ వీళ్ళు అనుభవిస్తారు. ఇవ్వాలి, పరిష్కారం చేసుకోవాలి, ఏదో ఒకటి కూర్చుని పరిష్కారం చేసుకోవాలి. సంవత్సరం అయింది, సంవత్సరం అయితే ఈ కార్మికుల స్థితిగతులు ఏంటి అనేది ఇంతవరకు ఎవడు మాట్లాడినాడు లేడు. మేనేజ్మెంట్ ఎవరు ఏంటో తెలవదు, రోజుకొకడు వస్తాడు, ఆయన ఏంటో తెలవదు, వీళ్ళు ఎవరి దగ్గరికి పోవాలో తెలవదు, అసలు యూనియన్లు ఉన్నాయో లేవో తెలవదు. వాళ్ళు కోరుకున్నారు అదే, వాళ్ళు వీళ్ళైనా దాన్ని యూనియన్లు పునరుద్ధరణ చేసి ఒకసారి రేవంత్ రెడ్డి గారు చెప్పారు అసెంబ్లీలో ఆర్టీసీ వచ్చినప్పుడు, యూనియన్లు ఉండాల్సిందే అన్నా అని చెప్పి చెప్పారు వారు ముఖ్యమంత్రి గారు మంచిగానే. అదే పద్ధతుల్లో జెన్కోలో కూడా యూనియన్లు పునరుద్ధరణ చేస్తేనే కార్మికుడి హక్కు నిలబడుతుంది, కార్మికుడి తరఫు మాట్లాడగలుగుతారు. ఇవాళ నాకు ఇసుక వస్తుంది కొత్తగూడెంలో, అందరు నా దగ్గరికి వస్తుంటే కోపడుతున్నా, అంటే స్వరంతో మీ యూనియన్ పనులని నాకే చెప్తే ఎట్లాగా, ఏదైనా ఉంటే నేను పైన అని చెప్పి చెప్తే మాకు యూనియన్లు ఎవరు రానిట్లే కదండి అని చెప్తున్నారు. అది ఇటువంటి ఈ దురవస్థ, దీనవస్థ ఈ ప్రజాస్వామ్యంలో ఉండకూడదు, ఉండరాదు, సహించకూడదు, సహించరాదు అని చెప్పి తెలియజేస్తూ మీ పోరాటం మీరు చేయండి. మీకు అన్ని విధాలుగా, మా అన్ని విధాలుగా నేను బహుశా నేను ఒక్కడనే ఉన్నా సరే ఇప్పుడు అందరూ గొంతు కలుపుతారు. ఏది ఈ ప్రతిపక్షాల వాళ్ళు ఎప్పుడైనా మాట్లాడినా అసలు పాపం చేసిన వాళ్ళే వాళ్ళు. పాపం చేసిన వాళ్ళు ఇవాళ కాకి వేసుకున్నా, కద్దరేసుకున్నా, ఆటో నడిపినా పాపం పాపమే. మామూలు పాపాలైతే పాపం క్షమించబడతాయి. ఈ పాపాలన్నిటి కారణమే వాళ్ళు కదా. అందువల్ల వాళ్ళు ఎన్ని చేసినా వాళ్ళని ఏమి జనం నమ్మరు. అందుకే ప్రజలు రాష్ట్రంలో అందరూ నువ్వు ఒక్కడివే ఉన్నా సరే న్యాయంగా ఉండేది నువ్వు ఒక్కడివే అని అందరూ నన్ను అప్రోచ్, ఉత్తరాలు రాస్తున్నారు, వస్తున్నారు, అప్రోచ్ అవుతున్నారు. నేను మీ అందరికి మనవి చేస్తున్నాను, మీరు ధైర్యంగా ఉండండి, మీరు పోరాటం నమ్ముకుందాం. పోరాటం అంటే ప్లాన్తో కూడినటువంటి పోరాటం ఉండాలి, ఎత్తుగడలతో కూడిన పోరాటం ఉండాలి. దురాగ్రహంతో లేకపోతే దుందుడుకుతనంతో ఉండొద్దు. ఎలా చేయాలో చేయండి. మీకు ఎల్లవేళలా అన్ని విధాలుగా నేను ఓ ప్రజాప్రతినిధిగా, కార్మిక నాయకుడిగా మీకు అన్ని రకాలుగా నేను అందుబాటులో ఉంటానని మనవి చేస్తూ మీ పోరాటానికి నేను జయజయలు పలుకుతూ మీరు విజయవంతం కావాలని కోరుతూ హృదయపూర్వక నమస్కారాలతో సెలవు. Thank you.